Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే pinnelli ramakrishna reddy వైసీపీ ఎమ్మెల్యే మీకు అందరికీ తెలుసు. ఆల్రెడీ పది పదిహేను రోజుల నుంచి ఎలక్షన్ అయిన కాడి నుంచి ఈ పేరు తరచూ వింటూనే ఉన్నాం. ఏంటంటే pinnelli ramakrishna reddy ఏదైతే పోలింగ్ బూత్ ఉందో పోలింగ్ బూత్లోకి వెళ్ళి టీడీపీ కార్యకర్తల్ని, టీడీపీ ఏజెంట్లని అందరినీ కొట్టేసి అక్కడికి వెళ్ళి ఏదైతే ఈవీఎం ఉందో ఆ ఈవీఎం కూడా బద్దలు కొట్టేసినటువంటి పరిస్థితి. దీని గురించి మనం వీడియో చేయలే, ఇది మామూలే కదా పోలింగ్లో అని చెప్పేసి. కాకపోతే ఇది చిలికి చిలికి గాలివాన అయ్యింది. ఎలా అంటే దౌర్జన్యం చేశాడు, కొట్టాడు అనుకున్నారు. కానీ ఆ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో, pinnelli ramakrishna reddy ఏదైతే దౌర్జన్య కాండ ఏదైతే ఉందో ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఒక రకంగా దాని మీద చాలా సంచలనమే అయిందనమాట. ఎందుకంటే ఈసీ ఢిల్లీ నుంచి కూడా చాలా సీరియస్గా తీసుకునే విషయం మీద. కాబట్టి అసలు దా అదంతా ఒక ఎత్తు అయితే ఆ పిన్నెల్లి వ్యవహారం మీద అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు ఒక ఎత్తు అండి. ఆ మాటలు చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి మన వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా మర్చిపోద్దు, ఫస్ట్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మర్చిపోద్దు, చాలామందికి షేర్ అవుతుంది కూడా. ఇంకోటి ఏంటంటే కొత్త వాళ్ళైతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలాగే మర్చిపోద్దు, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మనకు తెలియజేయండి. దాని గురించి దాని మీద మనం అవసరమైతే సమాధానం ఇవ్వడానికి జరుగుతుంది. అంతేకాదు మరి ముఖ్యంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే పిన్నెల్లి వ్యవహారంపై, pinnelli ramakrishna reddy వ్యవహారంపై ఎవరైతే అంబటి రాంబాబు గారు ఉన్నారో ఆయన ఏం మాట్లాడాడు, ఆయన స్పందన ఏంటో ఒక్కసారి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అంబటి రాంబాబు గారు ఏది చేసినా సరే వెరైటీగానే ఉంటుందండి. ఎందుకంటే ఆయన టీ తాగిన వెరైటీ, టీ కప్పులో టీ తాగిన వెరైటీ, బుల్లెట్ ఎక్కిన వెరైటీ, డప్పు కొట్టి డ్యాన్స్ చేసిన వెరైటీ, ఏది చేసిన వెరైటీ. అందుకనేమో వెరైటీగా మాట్లాడాడు అనిపించింది నాకు. అందుకనే మీతో చెప్పాలనిపించింది. ఏంటంటే ఆ వీడియో ఫేక్ వీడియో ఏమో కదా, ఇది pinnelli ramakrishna reddy వీడియో మొత్తం రాష్ట్రం అంతా వైరల్ అయింది, ఆఖరికి ఢిల్లీ దాకా చేరింది ఇది. అక్కడ ఈసీ కానించి మొత్తం అంతా యాక్షన్ తీసుకున్నారు. ఆల్రెడీ దొరికితే కనుక ఇంచుమించుగా ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. ఇంచుమించు పది కేసులు అయితే కనుక ఆయన మీద బనాయించారు, అదే పది కేసులు అయితే కనుక పెట్టారు. కాబట్టి పది కేసుల్లో శిక్ష ఖరారైతే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది అని నెత్తునూరు కొట్టుకుంటా ఉంటే చట్టం ఓ పక్కన, మిగిలిన వాళ్ళందరూ పక్కన, అంబటి రాంబాబు గారు వాళ్ళు అంటారు, అబ్బాయి అదేం లేదు, అది ఫేక్ వీడియో అయి ఉండొచ్చు కదా. ఒకవేళ ఎలక్షన్ కమిషన్కి ఆ వీడియో ఉంటే కనుక అసలు ఎలక్షన్ కమిషనే దాన్ని బయట పెట్టాలి కదా. బయట పెట్టకుండా ఎవరో లోకేష్, ఆ లోకేష్ గారు దాన్ని పోస్ట్ చేయడం ఏంటి ఆ వీడియోని? అంటే లోకేష్ గారికి ఈ వీడియో ఎలా వచ్చింది, ఆ లోకేష్ గారే ఈ వీడియో బయట పెట్టారంటే ఆ వీడియో ఫేక్ వీడియో అయి ఉండొచ్చు కదా అని ఆయన ఒక కొత్త రకమైన చర్చకి దారితీశాడు ఆయన. ఇంకా దాని చర్చ అంటాం కూడా కరెక్ట్ కాదులే. కాబట్టి కొత్త రకమైన వాదనకు దారితీశాడు ఆయన. ఏంటంటే మెయిన్ ఎవరైతే pinnelli ramakrishna reddy ఉన్నారో ఈయన ఇది రాద్ధాంతమంతా చేసిన తర్వాత అసలు తప్పు చేశాడు నిజమే, కాబట్టి ఆ తప్పు తప్పే అని గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని ఖండించాలి. వాస్తవంగా అయితే కనుక ఖండించకపోగా జగన్మోహన్ రెడ్డి గారు ఖండిస్తారని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే pinnelli ramakrishna reddy చేసింది తప్పే, ఎవరు చేసినా సరే, టీడీపీ వాళ్ళు చేసినా జనసేన వాళ్ళు చేసినా వైసీపీ వాళ్ళు చేసినా తప్పు తప్పే. ఒక ఈవీఎంని ప్రభుత్వం సామాగ్రిని బద్దలు కొట్టడం లేదా నాశనం చేయాలని కూడా చాలా చట్టరీత్యమైనటువంటి నేరం, అది అందరూ తెలుసు, సామాన్య మానవులతో సహా. మరి ప్రజాప్రతినిధి ఆయన తెలియకుండా ఉంటుందా? కాబట్టి అలా చేయటం తప్పే, కానీ చేయవలసిన కారణాలు ఇవి అని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తే కనుక ఇంకా చాలా బాగుండునేమో అని అనిపించింది నాకైతే కనుక. ఇది నా అభిప్రాయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించలేదు, వెనకేసుకు రాలేదు, అలాగని తప్పు అనలేదు. కాబట్టి ఎవరో ఒకరు వైసీపీ నుంచి వకాల్తా పుచ్చుకోవాలి కదా అన్నట్టుగా అంబటి రాంబాబు గారు తెర మీదకి వచ్చి వీడియోలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడి మాట్లాడి అది ఫేక్ వీడియో అయి ఉండొచ్చు కదా, ఎందుకంటే లోకేష్ గారు దాన్ని వీడియోని అంటే జస్ట్ ఏం లా ఏదో టాపిక్ డైవర్ట్ చేయడానికి, లేదా అది చేసింది తప్పు కాదు అని ఏదో కనీసం పార్టీలో ఒకరు కూడా సమర్థించలేదు అని అని ప్రతిపక్షాలు మళ్ళీ రివర్స్లో కౌంటర్ వేస్తాయి అని ఆయనకి ఆయన ఏదో ఒక మాట చెప్పాలి కాబట్టి ఆ మాట చెప్పాడు అంతే, అంతకుమించి ఏం లేదు. అది ఫేక్ వీడియో కాదు, ఏం కాదు, ఒరిజినల్ వీడియో అని నన్ను అడిగితే కనుక అది ఫేక్ వీడియో అని చెప్పేసి ఈయన వీడియో రిలీజ్ చేశాడు. ఎవరు? అంబటి రాంబాబు గారు. దాంట్లో అది జరగకముందు అక్కడ జరిగిన రావణ కష్టం చూసారా, అక్కడ జరిగిన గొడవలు చూసారా అని ఒక వీడియో అయితే కనుక చూపించాడు ఆయన. ఏంటంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకున్నారు, దాంట్లో పెద్దగా అక్కడ జరిగింది ఏమీ లేదు. కాకపోతే ఏదో చెప్పాలనుకున్నాడు కానీ అంబటి రాంబాబు గారు ఆ చెప్పే ధైర్యం ఎవరికి ఉండదు కాబట్టి ఈయన పురమాయించారేమో అని అయితే నాకు అనిపించింది. అదండి, ఏదేమైతేనే తప్పు జరిగితే కనుక టీడీపీ అయినా వైసీపీ అయినా జనసేన అయినా తప్పు తప్పేనండి. ఎందుకంటే ప్రభుత్వ సామాగ్రి కానీ, ప్రభుత్వ కార్యాలయాలు కానీ, ప్రభుత్వ వాహనాలు కానీ ఇలాంటివి ప్రభుత్వానికి సంబంధించిన వేటి మీద అయినా సరే, మరి ముఖ్యంగా ఎలక్షన్ టైంలో ఎలక్షన్ సామాగ్రి అంటే ఈవీఎంలు కానీ బ్యాలెట్ బాక్సులు ఇలాంటి చాలా కట్టుదిట్టమైనటువంటి పనిష్మెంట్లు ఉంటాయి, చర్యలు ఉంటాయి వీటి మీద. కాబట్టి అలాంటి టైంలో ఎలాంటి చర్యలు కరెక్ట్ కాదు. కాబట్టి ఎలాగైనా సరే పిన్నెల్లిని పట్టుకోవడం అనేది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. కొంతమంది ఆయన ఎక్కడున్నారనే వాదన ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తుంది. ఆ జగన్మోహన్ రెడ్డి గారితో పాటే లండన్ వెళ్ళిపోయి ఉంటాడు ఈయనని కొంతమంది, లేదు తమిళనాడులో ఉన్నాడని కొంతమంది, లేదు వేరే వేరే చోట్లకి వెళ్ళిపోయాడని కొంతమంది. ఎక్కడికి వెళ్ళినా సరే చట్టం చేతుల నుంచి తప్పించుకోవడం చాలా కష్టం అని నా అభిప్రాయం. చూస్తున్నా మీరు అందరూ కూడా మర్చిపోవద్దు, మన ఛానల్లో పార్టీలకు అతీతంగా వీడియోలు వస్తుంటాయి. హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you.